హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము చపాతీలోకి capsicum కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు గోధుమ పిండిని జల్లెడ పట్టుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్, తగినన్ని నీళ్లు పోసి మనం చపాతీ పిండిని సాఫ్ట్గా కలుపుకొని కొద్దిసేపు నాననివ్వాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని two tablespoon of oil వేసి తరిగిన capsicum ముక్కల్ని వేసి బాగా మగ్గనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసి capsicum ముక్కలను మగ్గించుకోవాలి. capsicum ముక్కలు మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో two tablespoon of oil వేసి మసాలా కోసం పావు పప్పు పల్లీలు, కొద్దిగా పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి వేసి దోరగా వేయించుకొని తొమ్మిది వెల్లుల్లిపాయలు, రెండు అల్లం ముక్కలు వేసి దోరగా వచ్చినంత వరకు వేయించుకుంటూ ఉండాలి. కారం కోసం మనం నాలుగు ఎండుమిర్చి లేదా కావాలంటే ఎక్కువైన ఎండుమిర్చి వేసి వేయించుకొని వాటిని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్లోనే రెండు పెద్ద సైజు టమాటా ముక్కలు వేసి ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో మసాలా దినుసులు, రెండు ఉల్లిపాయలను ముక్కలు చేసుకొని చిటికెడు పసుపు వేసి ఉల్లిపాయలు దోరగా వేగినంత వరకు మనము వేయించుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నది వేసి మసాలాను బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కల్లుప్పు వేసి మసాలాను బాగా వేగనివ్వాలి. తర్వాత వేయించుకున్న capsicum ముక్కల్ని వేసి మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలినంత వరకు మనము మసాలాలోని capsicum ముక్కలను మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనము వాటర్ని యాడ్ చేసుకొని కూరను దగ్గర పడినంత వరకు ఉడకపెట్టుకోవాలి. బాగా కూర దగ్గర పడిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన capsicum curry ready. ఇది చపాతీలేకే కాదండి, రైస్లేకి, బగారా రైస్ కానీ ఏ రైస్లేకైనా కానీ చాలా బాగుంటుంది. ఈ చపాతీ మరియు capsicum కర్రీని మా ఇంట్లో ఎప్పుడు చేసుకుంటాం, ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు మా ఇంట్లో. ఈ విధంగా మనము చాలా టేస్టీకరమైన క్యాప్సికమ్.